12వ అధ్యాయం నుంచి మనకి అబ్రహాము జీవితం మొదలవుతుంది. అబ్రహాము దేవుడు పిలుస్తాడు. అబ్రహాముని దేవుడు పిలిచిన తర్వాత 12వ అధ్యాయం మొదటి 3 వచనాలు చూసినట్లయితే దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. నువ్వు లేచి బయలుదేరి నేను చూపించిన దేశానికి నువ్వు వచ్చినట్లయితే నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను. 11వ అధ్యాయంలో ఏంటి, మనుషులు అనుకుంటున్నారు మనము పేరు సంపాదించుకుందాము, మనము గొప్ప అవుదాము అని. కానీ ఇక్కడ దేవుడు అంటాడు, నేను నిన్ను గొప్ప చేస్తాను, నీ నామం నిన్ను గొప్ప చేస్తాను, నిన్ను ఆశీర్వాదకరంగా నేను ఉంచుతాను, నేను ఆశీర్వదించిన వారిని నేను ఆశీర్వదిస్తాను, నేను శపించిన వారిని శపిస్తాను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడతాయి అని దేవుడు ఒక గొప్ప వాగ్దానము దేవుడు అబ్రహాంకి ఇస్తాడు. సో అబ్రహాంకి దేవుడు వాగ్దానం ఇచ్చిన తర్వాత 17వ అధ్యాయంకి వచ్చే పాటికి అక్కడ దేవుడు అబ్రహాంతో ఒక నిబంధన చేస్తాడు. దాన్నే కవెనెంట్ ఆఫ్ సర్కంసిషన్ అంటారు. అంటే ఆ నిబంధనలో రూల్ ఏంటి అంటే ప్రతి ఒక్క మగ వ్యక్తి కూడా సున్నతి చేయబడాలి. సో 14వ వచనంలో అక్కడ కంక్లూజన్ ఏంటంటే ఎవరైతే సున్నతి చేసుకుంటారో వారు నిబంధనలో ఉంటారు, స్వకీయ జనాంగముగా ఉంటారు. ఎవరైతే నిబంధన చేయరో వారందరూ కూడా అన్యులుగానే ఉంటారు, నిబంధనలో లేని వారుగా ఉంటారు, పరదేశులుగా ఉంటారు, పరజనులుగా ఉంటారు. వాగ్దాన నిబంధనలకు వాళ్ళు ఎవరు కూడా వారసులుగా ఉండరు. సో కాబట్టి ఇక్కడ దేవుడు సర్కంసిషన్ అనేది ఒకటి ప్రవేశపెడుతున్నాడు. సో ఈ యొక్క సర్కంసిషన్ అనేది దేవుడు ప్రవేశపెట్టాడు కాబట్టే ప్రజలు రెండు రకాలుగా డివైడ్ అయ్యారు, సున్నతి గలవారు, సున్నతి లేనివారు. అర్థమైందా? సున్నతి గలవారు ఎవరు అంటే అబ్రహాము సంతానము సున్నతి గలవారు. సున్నతి లేనివారు ఎవరు అంటే వీళ్ళంతా కూడా నిబంధనలో లేనివారు వీళ్ళంతా కూడా. అందుకే ఎఫెసీ 2వ అధ్యాయం 11వ వచనం ఇంకొకసారి జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి మునుపు శరీర విషయంలో అన్య జనులై ఉండి మనమంతా సున్నతి లేని వారి గ్రూప్లో ఉంటిమి మనమంతా. పౌలు రాస్తున్నాడు. ఇప్పుడు మీకు పిక్చర్ అర్థమవుతుండాలి. మనము ఈ సున్నతి లేని వారి వలె ఉన్నాం, అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత, అంటే ఇక్కడ ఎవరు? యూదులు. సున్నతి లేని వారు అనబడిన మీరు అంటే ఇక్కడ ఎవరు? అన్యులు. అంటే ఆ దినాలు ఏంటంటే సున్నతి గలవారు సున్నతి లేని వారిని చిన్న చూపు చూసేవారు. ఎందుకంటే వీళ్ళకి గర్వము, మాకు ఒక నిబంధన ఉంది, మాకు ఆశీర్వాదాలు ఉన్నాయి, మాకు కవెనెంట్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఓకే, మాకు దేవుడు ఉన్నాడు. కాబట్టి వెలుపల సున్నతి లేని వారంతా కూడా నిబంధన వెలుపలి వారు కాబట్టి వారిని చాలా చిన్నపు చూపు చూసేవారు, వాళ్ళు వాళ్ళని కుక్కలుగా పోల్చేవారు. అందుకే మొదటి సమూయేలు 17వ అధ్యాయం 26వ వచనంలో దావీదు గోలియాతు ఉద్దేశించి మాట అంటాడు, సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, వాడు వచ్చి సవాల్ చేస్తాడా? సున్నతి వెలుపల ఉన్నాడు, వాగ్దానం లేదు, నిరీక్షణ లేదు, దేవుడే లేడు వాళ్ళ పక్కన. మన పక్కన సున్నతి గల వారితో దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆ సున్నతి లేని వాడు ఎంత అని దావీదు గోలియాతు ఉద్దేశించి అంటాడు. అలాగే మత్తయి సువార్త 15వ అధ్యాయం 26వ వచనం చూసినా కూడా అక్కడ కనాను స్త్రీ యేసు వద్దకు వచ్చి తన కుమార్తె స్వస్థ గురించి బ్రతిమలాడినప్పుడు ప్రభు అంటాడు, బల్ల మీద రొట్టె ముక్కలు తీసి కుక్కలకు వేయుట, కుక్క పిల్లలకు వేయుట యుక్తమా అంటాడు.
అంటే ఆ కుక్క పిల్లలు ఎవరు, కుక్కలు ఎవరు అంటే అన్యులే, పిల్లలు అంటే ఎవరు అంటే యూదులే. అంటే సున్నతి గల వారిని వారికి ఉన్న ఆశీర్వాదాలు తీసుకొని సున్నతి లేని వారికి ఇచ్చుట యుక్తమా అని దేవునికి ఉద్దేశం. అయితే ఆ స్త్రీ అంటుంది, అవును ప్రభువా, మరి ఆ బల్లని రొట్టె ముక్కలే కదా కుక్కలు తింటాయి, అంటే మాకు ఆ బ్లెస్సింగ్సే కావాలి కదా, మాకు ఆశ ఉంది కదా. అందుకే ప్రభువుని మెచ్చుకొని ఆమె కుమార్తెను బాగు చేస్తాడు. సో ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నాను అంటే, ఇక్కడ దేవుడు క్లియర్గా ఒక డిస్టింక్షన్ పెడుతూ ఉన్నాడు. సున్నతి గలవారు, సున్నతి లేనివారు అని ఒక డిస్టింక్షన్ పెడుతున్నారు. సో ఈ సున్నతి అనేది ఒక మధ్య గోడగా ఉంది. ఆ మధ్య గోడ ఏం చేస్తుందంటే ఇద్దరిని వేరు చేస్తూ ఉంది, అన్యుల్ని యూదులు ఇద్దరిని కూడా వేరు చేస్తూ ఉంది. అందుకే ఎఫెసీ 2వ అధ్యాయం 14 వచనంలో మధ్య గోడ అని చదువుతున్నాం. ఆ మధ్య గోడ ఏంటి అంటే ఇదిగో ఇది, ఈ సున్నతి అటువంటి మధ్య గోడ. రెండే గ్రూప్స్, ఏదర్ సున్నతన ఉండాలి లేదా సున్నతి లేకుండా ఉండాలి. రెండే గ్రూప్స్ ఉన్నారు. అర్థమైందా? ఒకవేళ ఒక వ్యక్తి వచ్చి మాకు యెహోవా దేవుడు అంటే ఇష్టము, ఆయన మార్గాలంటే నాకు చాలా ఇష్టము, ఆయన ఒక పండుగలు మాకు చాలా ఇష్టము అని అన్నప్పటికీ కూడా వాళ్ళు సున్నతి గల వారిలో చేర్చబడరు. ఎందుకంటే సున్నతి ఉంటేనే ఈ కేటగిరీలోకి వస్తారు, సున్నతి లేకపోతే ఆ కేటగిరీలోకి అన్యుల కేటగిరీలోకి వెళ్ళిపోతారు. అర్థమైంది? సున్నతి ఒకటే యూదుల ఒక బ్యాచ్లోకి చేరుస్తుంది, సున్నతి లేకపోతే ఈ బ్యాచ్లోనే ఉండిపోవాల్సిందే. సో ఈ ఒక్క గోడ ఉన్నంత వరకు అన్యులు యూదులతో కలవలేరు, యూదులు కూడా అన్యులతో కలవలేరు. సో ఈ వ్యత్యాసం ఉన్నంత వరకు బాడీ ఆఫ్ క్రైస్ట్ అనేది ఇక్కడ మనకు కనిపించదు. ఎందుకు? గోడ సపరేట్ చేస్తూ ఉంది. గోడ ఏం చేస్తుంది చెప్పండి? ఇద్దరిని వేరు చేస్తుంది, కలపదు. ఎంత కలుద్దామన్నా కలపదు. ఆ గోడ పగలగొడితేనే కానీ ఇద్దరు కలవలేరు. అందుకే బాడీ ఆఫ్ క్రైస్ట్ మనకి ఇక్కడ కనిపించదు. ఇప్పుడు బాడీ ఆఫ్ క్రైస్ట్ అంటే ఏంటి? క్రీస్తు శరీరం అంటే ఏంటి అంటే ఆయన శరీరంలో రక్షించబడిన యూదులు ఉన్నారు, అలాగే రక్షించబడిన అన్యులు కూడా ఉన్నారు. ఇద్దరు కలిస్తే బాడీ ఆఫ్ క్రైస్ట్. యూదులు ఒకటే ఉంటే బాడీ ఆఫ్ క్రైస్ట్ అవుతుందా? కాదు, అన్యులు కూడా ఉండాలి. మళ్ళీ ఇక్కడ యూదులు మాత్రమే ఉన్నారు, మరి అన్యులు కలుస్తున్నారా? ఇక్కడ కలవలేకపోతారు, ఎందుకంటే మధ్య గోడ అనేది ఉంది. సో మధ్య గోడ ఉన్నంత వరకు బాడీ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు యొక్క సంఘం ఇక్కడ కనిపించదు. చాలామంది ఓల్డ్ టెస్ట్మెంట్లోకి వెళ్ళి సంఘం ఉందని వెతుకుతూ ఉంటారు. అఫ్కోర్స్ అది వాళ్ళకి వ్యక్తిగతమైన స్టడీ, సో పోలిక రూపంలో చూసుకోవచ్చేమో కానీ, బట్ ఇక్కడ బాడీ ఆఫ్ క్రైస్ట్ అనేది మనకి కనిపించదు. ఎందుకంటే ఒక డిస్టింక్షన్ అనేది కూడా ఉంది, ఒక మధ్య గోడ ఇద్దరిని కూడా వేరు చేస్తూ ఉంది. సో కాబట్టి టైం పాస్ట్లో మనం ఏం చూస్తున్నామంటే ఒక మధ్య గోడ అనేది ఇద్దరిని వేరు చేస్తూ ఉంది. యూదులు అన్యులు ఒకటిగా లేరు అనే విషయం మనకు అర్థమవుతుంది. సో కొన్ని రెఫరెన్స్ మీకు చూపిస్తాను. ఓల్డ్ టెస్ట్మెంట్ అంతా కూడా యూదులు అన్యులు వేరువేరుగా ఉన్నట్టుగా దేవుడు వేరుపరిచాడు సో అన్నట్టుగా కొన్ని లేఖనాలు మీకు చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
నిర్గమకాండం 11వ అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే, యెహోవా ఐగుప్తులను ఇజ్రాయెల్ను వేరుపరచునని మీకు తెలియబడినట్లు. అంటే దేవుడు ఏం చేస్తున్నాడు? ఐగుప్తులను ఇజ్రాయెల్ను వేరు చేస్తున్నాడు. సో ఇక్కడ ఐగుప్తులు ఎవరు? సున్నతి లేనివారు. అంటే వీళ్ళందరూ అన్యులకు పోలిక. ఇజ్రాయెల్ ఎవరు? సున్నతి గలవారు. దేవుడు ఏం చేస్తాడంట? వేరు చేస్తున్నాడు. సో ఈ డిస్టింక్షన్ మీకు కనిపిస్తూ ఉందా? నిర్గమకాండం 9వ అధ్యాయం 4వ వచనం చూడండి. అయితే యెహోవా ఇజ్రాయేల్ పశువులను ఐగుప్తు పశువులను వేరుపరచును, ఇజ్రాయేల్కున్న వాటన్నిటిలో ఒక్కటైనను చావదని హెబ్రీయుల దేవుడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అంటే దేవుడు ఇజ్రాయేల్ ప్రజలు మాత్రమే కాదు, వారి పశువులు కూడా వేరు చేస్తూ ఉన్నాడు. అంటే దేవుడు అంతగా ఆ డివిజన్ పట్ల అంత చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. ఆ వేరుపాటు గురించి దేవుడు చాలా పర్టికులర్గా ఉన్నాడు. లేవీకాండం 20వ అధ్యాయము 22 నుంచి 26 వచనం చదవండి. ఇక్కడ దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు చెప్తున్నాడు ఏమని? నా స్వకీయ సంపాద్యముగా ఉన్నటువంటి మీరు మిమ్మల్ని వాగ్దాన దేశంలోకి ప్రవేశపెట్టిన తర్వాత అక్కడ నా కట్టడలు విధులు గైకొనడానికి చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు అన్యుల మార్గంలోకి వెళ్ళొద్దండి, అన్యుల ఆచారంలోకి వెళ్ళొద్దండి, మిమ్మల్ని నేను ప్రత్యేకపరిచాను అంటున్నాడు. 24వ వచనం చూడండి. జనులలో నుండి మిమ్మల్ని వేరుపరిచి మీ దేవుడైన యెహోవాను నేనే మిమ్మల్ని జనుల నుంచి నేను వేరు చేశాను. ఎలా వేరు చేశాడు? సున్నతి అటువంటి నిబంధన ద్వారా దేవుడు ఆ ప్రజల నుండి ఈ ప్రజల్ని వేరు చేశాడు. 26వ వచనం చూడండి. మీరు నాకు పరిశుద్ధులై ఉండాలను, యెహోవాను నేను పరిశుద్ధుడను, మీరు నా వారై ఉండినట్లుగా అన్య జనుల నుండి మిమ్మల్ని వేరుపరిచితిని. వేరుపరిచితిని అన్న మాట మీరు గమనించండి. అక్కడ కింగ్ జేమ్స్ వర్షన్లో సెవర్ అని రాయబడి ఉంది. హీబ్రూ పదం చూస్తే అబ్డిల్ అని రాయబడి ఉంది. దాని అర్థం ఏంటో తెలుసా? ఒక పదునైన కత్తి కింద ఒక జంతు నుంచి ఆ పదునైన కత్తితో కట్ చేసినప్పుడు అది రెండు భాగాలుగా విడిపోతుంది. అంటే చాపింగ్ అన్నమాట. అంటే దేవుడు ఇజ్రాయెల్ ప్రజల్ని ఎలా చేశాడు అంటే మిగతా జనాంగంలోంచి ఇజ్రాయెల్ ప్రజలందరినీ కూడా అలాగా సెవర్ చేశాడు. అంటే అబ్డిల్ అంటే దాన్ని చాప్ చేసి, అంటే కత్తిరించాడు. కత్తిరించేసి వీళ్ళని పక్కన వేరు చేస్తున్నారు. మీరు నాకు ప్రత్యేకమైన జనాంగంగా ఉంటారు. ఎలా వేరు చేశాడు? ఆ ప్రత్యేకత ఎలా జరిగింది? సున్నతి వల్ల వాళ్ళని వేరు చేశాడు. అంటే అంత ఇంటెన్స్గా ఉంది ఈ మిడిల్ వాల్ ఆఫ్ పార్టీషన్. అర్థమైందా? అలాగే సంఖ్యాకాండం 23వ అధ్యాయం 9వ వచనం చూడండి. ఆ జనము ఒంటిగా నివసించును, జనములలో లెక్కింపబడరు. అంటే దేవుడు జనములో నుంచి వీళ్ళు ప్రత్యేకపరిచారు. అందరి జనాంగములుగా ఈ జనాంగము ఉండదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సో ఇది మనకి ఓల్డ్ టెస్ట్మెంట్ అంతా కనిపిస్తుంది. మలాకి గ్రంథం వరకు చూడండి, ఈ గోడ మీకు క్లియర్గా కనపడుతుంది, ఈ డిస్టింక్షన్ మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో యూదులు అన్యులతో కలిసిపోకూడదు. వీళ్ళకి సపరేట్గా చట్టాలు ఉన్నాయి, వీళ్ళకి సపరేట్గా కొన్ని ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి, నియమాలు ఇవ్వబడ్డాయి, ఆచారాలు ఇవ్వబడ్డాయి, సూచనలు ఇవ్వబడ్డాయి. దాన్నే ధర్మశాస్త్రము అని అంటున్నాం. సో దేవుడు ఈ ధర్మశాస్త్రాన్ని దేవుడు ఎవరికి ఇచ్చాడు అంటే సున్నతి పొందినటువంటి తన స్వకీయ సంపాద్యమగు జనాంగంకి ఇచ్చాడు దేవుడి ధర్మశాస్త్రం. అందులో రూల్స్ ఉన్నాయి, కమాండ్మెంట్స్ ఉన్నాయి, ప్రిసెప్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా అందులో ఉన్నాయి. సున్నతి పొందిన వారు దాన్ని అనుసరించాలి, దాన్ని అనుసరిస్తూ ముందుకి సాగిపోవాలి. సో ఈ ధర్మశాస్త్రము దేవుడు ఇచ్చినది ఎవరికి? సున్నతి గల వారికి ఇచ్చాడు, కానీ సున్నతి పొందని వారికి దేవుడు ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు నిబంధన వెలుపల ఉన్నారు. ఇది నిబంధనలు ఉన్న వారికి వర్తిస్తాయి. సో ఇది అన్యులకి ఇవ్వబడలేదు. ఇక్కడ రెండు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. ఓకే, సో బ్రాడ్గా చెప్తాను, షార్ట్గా చెప్తాను, రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. ఎప్పుడు ధర్మశాస్త్రము ఉన్నా అక్కడ క్రీస్తు సంఘము కనిపించదు. ధర్మశాస్త్రం ఎవరికి ఇవ్వబడింది? యూదులకు, అంటే సున్నతి గలవారికి ఇవ్వబడింది. అంటే అక్కడ అన్యులు ఉన్నారా? లేరు, అక్కడ అన్యులు లేరు. కాబట్టి ధర్మశాస్త్ర కాలములో బాడీ ఆఫ్ క్రైస్ట్ ఉండడానికి అవకాశము లేదు. మనము నిబంధన వెలుపల ఉన్నవారము అని గుర్తుపెట్టుకోవాలి. ఇది కంప్లీట్గా ఇజ్రాయేలు ప్రజలకు ఇవ్వబడినది. రెండవ విషయం ఏంటంటే, పాత నిబంధనలో చాలా ప్రవచనాలు ఉన్నాయి. అంటే ఈ ప్రవచనాలు ఎవరికి అంటే యూదులకి. ఈ ప్రవచనాలు ఎవరికి సంబంధించినవి అంటే యూదా జాతికి సంబంధించినటువంటి ప్రవచనాలు. దేవుడు వారి ప్రజల పట్ల ఏ విధంగా వ్యవహరించబోతున్నాడు, వ్యవహరిస్తున్నాడు, వ్యవహరించబోతున్నాడు తెలిపేటువంటి ప్రవచనాలు ఈ ప్రవచనాలు. సో ఈ ప్రవచనాలన్నీ కూడా వారి కొరకే. బాడీ ఆఫ్ క్రైస్ట్ అనేది ఈ ప్రవచనాలకి సంబంధం లేదు. So church is not subject to the prophecy. Okay, point రాసి ఉంచుకునండి. మన స్టడీలో క్లియర్గా ఆ సందర్భం వచ్చినప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఓల్డ్ టెస్ట్మెంట్ ప్రాఫెసీ ఎప్పుడు కూడా, ప్రవచనాలు ఎప్పుడు కూడా అన్యులు దృష్టిలో పెట్టుకొని చెప్పిన ప్రవచనాలు కాదు. ఎందుకంటే వాళ్ళంతా వాగ్దానం వెలుపల ఉన్నారు, వాళ్ళ కొరకు ప్రవచనాలు ఉన్నాయా? లేదు. So all prophecies are related to the circumcised people, సున్నతి గల వారిని ఉద్దేశించినది. So body of Christ has no part in the prophecy. Okay, just note ఉంచుకునండి, ఎందుకంటే ఇంకా మనము చార్ట్లో ఇంకా డీప్గా వెళ్ళాలి కాబట్టి ఒక కాంటెక్స్ట్ వచ్చినప్పుడు అక్కడ మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ మనం ఏం నేర్చుకున్నాము అంటే, ఎస్, బ్రాడ్గా థింక్ చేస్తే ఆది కాండం నుంచి మలాకి గ్రంథం వరకు ఆ మధ్య గోడ అనేది ఉంది. ప్రజలు రెండు రకాలుగా ఉన్నారు, యూదులు అన్యులు వేరు చేయబడ్డారు, వాళ్ళు ఒకటిగా లేరు.